Hi friends, om Sairam, శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. జనవరి ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి ఒక అద్భుతం జరగబోతుంది. మేషరాశి వారికి ఊహించని ఒక గొప్ప అద్భుతమైతే జరిగి తీరుతుంది. అయితే జనవరి ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి ఏ విధమైనటువంటి అదృష్టం కలుగుతుంది, మేషరాశి వారు మేషరాశి వారికి ఎలాంటి గొప్ప అదృష్టం రాబోతుందని ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశి వారి యొక్క అంటే పూర్తి వ్యక్తిత్వాన్ని మనము గుణగణాలని, గోచార ఫలితాన్ని తెలుసుకుందాం. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. కృతికా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి కుజుడు. ఇక మేషరాశి అనేది అగ్నితత్వమైనటువంటి రాశికి చెందినటువంటిది. అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపం అధికంగానే ఉంటుంది. కోపం అనేది వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు కోప స్వభావులని చెప్పుకోవచ్చు. అంటే కొన్నిసార్లు వీరికి కోపం అధికంగా ఉన్నప్పటికీ ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే వీరు అధికమైనటువంటి తెలివితేటలతో కలిగి ఉంటారు. తెలివి అనేది వీరికి అద్భుతంగా అధికంగా ఉంటుంది. గొప్ప తెలివితేటలతో వీరు గొప్ప తెలివితేటలు అనేటివి ఉంటాయి. కొన్నిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మరి కొన్నిసార్లు మాత్రం ఆలోచించకుండానే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరికి ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు ఏమాత్రం కూడా మంచి ఫలితాన్ని ఇవ్వవు. కనుక ఆవేశంలో వీరు అస్సలు నిర్ణయాలను తీసుకోవద్దు. ఆలోచించి ఆచితూచి నిర్ణయాలను తీసుకోండి. అప్పుడే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. వీరు పరోక్షమైనటువంటి మాటలు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ప్రత్యక్షాన్ని వదిలేసి పరోక్షత వహిస్తూ ఉంటారు. ఈ పరోక్షం అనేది వీరికి కలిసి రాదని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే మేషరాశి వారు ఎవరైనా సరే ఖచ్చితంగా వీరు పరోక్షంగా అంటే ఎవరైనా ఏదైనా చెప్తే దానిని నమ్మకూడదు. పరోక్షంగా మీరు ఏ విషయాన్ని నమ్మినా అది మీకు హానిని చేస్తూ ఉంటుంది. అంతేకాదు పరోక్షమైనటువంటి మాటలు కావచ్చు, పరోక్షంగా ఎవరైనా మీ గురించి ఇలా చెప్ చెడు చెప్పారని మీకు చెప్పారు కావచ్చు, అది మీరు ఎక్కువగా నమ్మడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఎప్పుడైనా సరే మీ కళ్ళతో చెప్తే మీరు నమ్మకూడదు. అలా అని మీరు అధికమైనటువంటి తెలివితేటలు ఉంటాయి, కానీ దానిని ఉపయోగించుకొని సరైన సమయానికి వీరి తెలివితేటలను ఉపయోగించుకోరు. అది వీరికి హాని చేస్తుంది. వీరికి ఉండే తెలివితేటలకి వీరు ఏదైనా సాధించగలుగుతారు. కానీ వీరు ఆ తెలివిని ఉపయోగించుకోలేక ఖచ్చితంగా చిక్కుల్లో పడుతూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి తెలివితేటలు కానీ ఉపయోగించుకుంటే ఖచ్చితంగా వీరికి తిరగనేది ఉండదు. మళ్ళీ ఓర్పు సహనం కూడా అధికంగా ఉంటుంది. పనిని మాత్రం ఏ చక్కబెడుతూ ఉంటారు. ఏ పని చేసినా అద్భుతంగా నేర్పుగా చేస్తుంటారు. ఏ పనినైనా సునాయాసంగా చేసే అంత శక్తిని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు కూడా ఈ రాశిలో జన్మించిన వారు. అలానే ఈ యొక్క మేషరాశి అనేది ఈ మేషరాశి అనేది ఖచ్చితంగా చాలా గొప్ప రాశిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే వీరికి బరువు బాధ్యతలు అధికంగా తెలుసు. వీరు అతి చిన్న వయసు నుండే కష్టపడటం, కష్ట స్వభావంతో ముందుకు రావడం, కుటుంబాన్ని పోషించటం ఇలాంటి వీరికి చిన్న వయసు నుండే అలవాటు గనక జీవితం పైన మంచి అవగాహనతో ఉంటారు. జీవితం అనేది అద్భుతంగా మార్చడానికి జీవితం అనేది అవగాహనతో ఉండాలని, జీవితంలో ఇటువ జీవించాలి, అలా జీవించాలని కొన్ని కలలతో ఉంటారు ఈ యొక్క రాశివారు. అలానే వాటిని నెరవేర్చుకుంటుంటారు కూడా. వీరు మంచిగా జీవించడం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. వీరి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో అంటే ఉండాలి అని అధిక మొత్తంలో కష్టపడుతూ ఉంటారు. లేదా ఇక ఈ రాశివారు మంచి తెలివితేటలతో పైకి వస్తారు. స్వయం కృషితో పైకి వస్తారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం, సొంతంగా పైకి రావటం, సొంత ఆలోచనలతో పైకి రావటం ఎక్కువగా ఇష్టం. అంతేకాదు దానికోసం మీరు ఎంతైనా కష్టపడుతూ ఉంటారు. అలానే ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఎవరిని అనవసరంగా బాధ పెట్టరు. కానీ వీరికి ఒకటి ఒకసారి ఒక చిన్న ఇంటి వచ్చినా సరే ఆ విషయంలో మాత్రం వీరు అంటే తగ్గి ఉండరు అన్నట్టు. అంటే వాయిస్ రేస్ చేస్తారు, తగ్గరు. తగ్గేటువంటి లక్షణాలు ఈ రాశి వారికి చాలా తక్కువ. ఎందుకంటే కోపం అధికంగా ఉంటుంది. కోప స్వభావులు గనక ఈ రాశి వారికి కోపం తప్ప కోపంలో ఉన్నప్పుడు మంచిగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోవడం కానీ లేదా మంచి నిర్ణయాలు తీసుకోవడం కానీ వీరికి ఉండదు. వీరు చాలా కోపిష్టివారు. నిజంగా చాలా కోపంతో ఉంటారు. ఈ కోపం అనేది వీరిని కొన్నిసార్లు సమాజంలో చాలా చెడును చేస్తూ ఉంటుంది. అంటే వీరు ఒక కోపిష్టి వ్యక్తులుగా ముద్రింపబడతారు. సమాజం వీరిని కోపిష్టి వారిలాగానే ముద్రిస్తూ ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే సరే కొన్నిసార్లు కోపానికి చెంది అంటే కోపిష్టిలాగా ఉంటారు. కానీ కొన్నిసార్లు చాలా మంచి వ్యక్తుల్లాగా ఉంటారు. అయినప్పటికీ వీరు చాలా మంచి వ్యక్తులే. ఎందుకంటే ఇతరులు ఆకలితో ఉంటే అన్నం పెట్టేటువంటి లక్షణం ఉంటుంది వీరిలో. ఎవరు ఆపదలో ఉన్నా రక్షించేటువంటి లక్షణం. కొన్నిసార్లు వీరు తెలుసో తెలియకనో కొన్ని వీరు కోపాన్ని కానీ తగ్గించుకొని కొంచెం తెలివిగా ఆలోచించి కానీ వీరు ముందుకు సాగిపోతే ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇక వీరి కోపంతో చాలా అంటే బ్యాడ్ కూడా అవుతూ ఉంటారు. సమాజంలో కూడా వీరికి కొంచెం నెగిటివిటీ, చెడు ప్రభావం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వీరి కోపం వలన చాలా నష్ట అంటే కొంతమంది బాధపడుతుంటారు, ఎదుటివారు చాలా బాధపడుతూ ఉంటారు వీరి కోపం వలన. అది వీరికి చాలా సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటుంది. కనుక ఇక ఈ సింహరాశి వారికి ఒక అద్భుతం జరుగుతుంది. ముఖ్యంగా జనవరి ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి ఊహించని ఒక అద్భుతం జరుగుతుంది. వీరు ఒక ఉద్యోగంలో కావచ్చు, ఉద్యోగపరంగా వీరికి ఉద్యోగం రాదు అని ఎప్పుడైతే అనుకొని ఉన్నారో ఉద్యోగం రాదు, లేదా వీరికి వివాహంలో ఆటంకాలు ఆలస్యం అవుతున్నాయి, ఆటంకాలు ఉన్నాయి అని అనుకుంటూ ఉన్నారో వాటిల్లో కూడా విజయం అనేది కలుగుతుంది. విజయవంతమైనటువంటి జీవితం అనేది లభిస్తుంది. అందులో సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగం, విద్య, ఉద్యోగం, అలానే వ్యాపారం, ఇలా ప్రతి దాంట్లో కూడా మేషరాశి వారికి శుభం జరుగుతుందంటే ఇక ఇది రాదు అని అనుకొని ఎప్పుడైతే వీరు మీరు ఆపేశారో అది వచ్చి మీకు సర్ప్రైజ్ ఇస్తుంది. ఇలా మీకు మంచి గోచారం అయితే ఉంటుంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఏది చేసినా సరే తప్పకుండా కలిసి వస్తుంది. కనుక మీకు మంచి ఫలితం అనేది, మంచి ఫ్యూచర్ కూడా ఉంది. జీవితంలో ముందుకు సాగిపోయే లక్షణాలు అధికంగా ఉన్నాయి. మీరు కొద్దిగా కోపాన్ని తగ్గించుకుంటే సరిపోతుంది. మీకు ఉన్నతమైనటువంటి అవకాశాలు తప్పకుండా వస్తాయి. కోప స్వభావాన్ని తగ్గించుకోవాలి. ఇక ఈ యొక్క రాశి వారికి మీరు ఎలా జరగదు అని చెప్పి డ్రాప్ అయిపోయి ఉంటారో అది మీకు జరిగి తీరుతుంది. అలా ఇలా మీరు అనుకున్న అనుకోనివి మీకు కళ్ళ ముందుకు వచ్చి సర్ప్రైజ్ ఇస్తూ ఉంటాయన్నమాట. కనుక మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అలానే మీరు సంతోషపడేటువంటి ఒక వార్త అనేది మీ వరకు చేరుతుంది. దానివల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఖచ్చితంగా మీ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇదివరకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి మేషరాశి వారికి. అంటే భార్యాభర్తల మధ్య కావచ్చు, అత్త కోడళ్ళ మధ్య కావచ్చు, ఇలా ఎవరి మధ్యలో సమస్యలైనా సరే ఏదైనా సరే అవన్నీ కొలిక్కి వస్తాయని చెప్పుకోవచ్చు. మీకు ఈ సమయంలో శుభం ఖచ్చితంగా కలుగుతుంది. తెలుసుకున్నారు కదా మేషరాశి వారికి ఏ విధంగా ఉంది అనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ రాశి వారికి చాలా తక్కువ, ఎందుకంటే కోపం అధికంగా ఉంటుంది. కోప స్వభావులు గనక ఈ రాశి వారికి కోపం తప్ప కోపంలో ఉన్నప్పుడు మంచిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం కానీ లేదా మంచి నిర్ణయాలు తీసుకోవడం కానీ వీరికి ఉండదు. వీరు చాలా కోపిష్టి వారు. నిజంగా చాలా కోపంతో ఉంటారు. ఈ కోపం అనేది వీరిని కొన్నిసార్లు సమాజంలో చాలా చెడును చేస్తూ ఉంటుంది. అంటే వీరు ఒక కోపిష్టి వ్యక్తులుగా ముద్రింపబడతారు. సమాజం వీరిని కోపిష్టి వారిలాగానే ముద్రిస్తూ ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే కొన్నిసార్లు కోపానికి చెంది అంటే కోపిష్టిలా ఉంటారు. కానీ కొన్నిసార్లు చాలా మంచి వ్యక్తుల్లాగా ఉంటారు. అయినప్పటికీ వీరు చాలా మంచి వ్యక్తులే. ఎందుకంటే ఇతరులు ఆకలితో ఉంటే అన్నం పెట్టేటువంటి లక్షణం ఉంటుంది వీరిలో. ఎవరు ఆపదలో ఉన్నా రక్షించేటువంటి లక్షణం కొన్నిసార్లు.